అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister శాడిస్ట్ episode three. ఇక మధ్యాహ్నం టైంకి ఇంటికి వచ్చారు ప్రమోద్ గారు అండ్ ఆరాధ్య. వీళ్ళు వచ్చేసరికి వంట కంప్లీట్ చేసేసింది శ్రేష్ఠ. బాగా నీరసంగా ఉండటంతో తన గదిలో రెస్ట్ తీసుకుంటూ ఉంది ఆద్య. ఆద్యా ఆద్యా అని కింద నుంచి పిలుస్తూ ఉన్నారు ప్రమోద్ గారు. మావయ్య, ఆద్యతో ఏమైనా పనుందా అడిగింది శ్రేష్ఠ కొంచెం భయంగానే. నువ్వు నన్ను మావయ్య అని పిలిచే హక్కు కోల్పోయావు, ఇంకోసారి నన్ను అలా పిలిస్తే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా అని శ్రేష్ఠ మీద అరిచేశారు ప్రమోద్ గారు. సారీ అంది శ్రేష్ఠ తలదించుకొని. ఆద్య ఎక్కడా అడిగింది ఆరాధ్య కోపంగా శ్రేష్ఠని చూస్తూ. తను తన గదిలో ఉంది, పడుకుంది, కాస్త నలతగా ఉంది అని చెప్పింది అని పొంతన లేకుండా చెప్పింది శ్రేష్ఠ. ఏమైంది నా చెల్లికి, ఏం కలిపి పెట్టావు తను తినే ఫుడ్లో అడిగింది ఆరాధ్య కోపంగా శ్రేష్ఠ జుట్టు పట్టుకొని. నేనేం కలిపి పెట్టలేదు వదినా అంది శ్రేష్ఠ. మరి మార్నింగ్ బానే ఉన్న ఆద్యకి మధ్యాహ్నం ఎందుకు బాలేదు అడిగింది ఆరాధ్య కోపంగా. నిజంగా నాకు తెలీదు వదినా, ఇందాక తన గురించి పైకి వెళ్తే అప్పుడు చెప్పింది తను అంది శ్రేష్ఠ నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే. ఆరాధ్య ఏం చేస్తున్నా అడిగింది అప్పుడే అక్కడికి వచ్చిన వైదేహి. వదులు వదినా నన్ను, దీన్ని ఈరోజు అని అంటూ ఉండగానే పైనుంచి కిందకి దిగుతూ వచ్చింది ఆద్య. అక్క, నువ్వు వదిన జుట్టెందుకు పట్టుకున్నావు అడిగింది ఆద్య కంగారుగా. ఈ మహారాణి గారు నీ ఫుడ్లో ఏదో కలిపి పెట్టిందే, అందుకే నీకు ఇలా ఉంది అంది ఆరాధ్య కోపంగా. నాకు వంటలో బాగోకపోయినా దానికి వదిననే కారణమవుతుందా అడిగింది ఆద్య బాధగా. మరి ఉదయం కూడా బానే ఉన్నావు కదా, మరిప్పుడేమైంది సడన్గా నీకు అడిగింది ఆరాధ్య. నువ్వు అలా అనకు అక్క, నాకు జనరల్ వీక్నెస్, నిన్న బయట ఫుడ్ తిన్నాను, దానివల్ల వామిటింగ్స్ అయ్యాయి, అంతేగాని ఇందులో వదిన తప్పేముంది, ముందు తనని వదులు అంది ఆద్య. విసురుగా తనని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆరాధ్య. ఆరాధ్య వెనకే వెళ్లారు ప్రమోద్ గారు. ఆరాధ్య విసురుగా వదిలేసరికి కింద పడింది శ్రేష్ఠ. అక్కడే షార్ప్గా ఉన్న టీపాయ్ అంచు తగిలి తల నుంచి దారగా బ్లడ్ వచ్చేస్తుంది. వదినా, శ్రేష్ఠ వదిన దెబ్బకి తగిలింది, ఫాస్ట్గా ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకునిరా అని కంగారుగా చెప్పింది ఆద్య. టూ మినిట్స్ ఆద్య అని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళింది వైదేహి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని రావడం కోసం. ఆద్య శ్రేష్ఠ తలని తన వడిలోకి తీసుకొని, సారీ వదిన, నా వల్ల నువ్వు ఎన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది అంటూ ఏడుస్తూ ఉంది Aadya. Vaidehi first aid kit తీసుకొని రాగానే తనకి కట్టు కట్టి ఇంజెక్షన్ కూడా చేసింది ఆద్య. ఆద్య ఎంబీబీఎస్ కంప్లీట్ చేసింది. ఆద్యాని చూస్తూ, నాకేం కాలేదు ఆద్య అంది శ్రేష్ఠ. నువ్వేం మాట్లాడుకు, దెబ్బలు తగులుతాయి నీకు అంది ఆద్య. వైదేహి ఫుడ్ కలిపి తీసుకొచ్చింది శ్రేష్ఠ కోసం. తిను ముందు అని తనకి తినిపిస్తుంది వైదేహి. ఇదంతా పైనుంచి చూస్తున్న ఆరాధ్యకి మాత్రం కోపం పెరిగిపోతూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక పని మనిషి, ఆరాధ్యమ్మా మీకు ఒక విషయం చెప్పాలి అంది సీత. ఈ క్యారెక్టర్ నేమ్ గుర్తుపెట్టుకోండి. చెప్పు ఏంటి విషయం అడిగింది ఆరాధ్య. మీరు పెద్దబాబు గారు హాస్పిటల్కి పోయినాక ఆ శ్రేష్ఠ అమ్మ ఆది అమ్మగారిని తీసుకుని బయటకు వెళ్ళింది, మీరు వచ్చేదానికి గంట ముందే వచ్చారమ్మా అంది సీత. ఏంటి అడిగింది ఆరాధ్య కోపంగా. అవునమ్మగారు, పోయినప్పుడు ఆది అమ్మగారు బాగానే ఉన్నారు, కానీ వచ్చేప్పటికే ఇలా నీరసంగా ఉన్నారు అంది సీత. సరే నేను కనుక్కుంటాను అని చెప్పి సీతని అక్కడి నుంచి పంపించేసింది ఆరాధ్య. వెళ్తూ వెళ్తూ ఆరాధ్యనే ఓరగా చూస్తూ ఒక క్రూరమైన నవ్వు నవ్వుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సీత. ఆరాధ్య వెంటనే తన మొబైల్ తీసుకొని సూర్యకి కాల్ చేసి విషయం చెప్పింది. సరే నేను కనుక్కుంటాను అని చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య. తర్వాత తన మనుషులకి కాల్ చేసి విషయం మొత్తం చెప్పి, మొత్తం విషయం నాకు ఈవినింగ్ లోపు కావాలి అని చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య. అయిపోయింది, అంతా అయిపోయింది, నా శ్రేష్ఠ పని అవుట్. తిరిగి తన పనిలో పడిపోయాడు. ఒక టెన్ మినిట్స్కి అక్కడికి వచ్చాడు శౌర్య. సూర్య, నీ సిగ్నేచర్ కావాలి ఈ పేపర్స్ మీద అన్నాడు శౌర్య. ఇటివ్వన్నయ్య అని చెప్పి ఆ పేపర్స్ చెక్ చేసి, అన్నయ్య నేను కోట్ చేసిన అమౌంట్ ఇది కాదు కదా అడిగాడు సూర్య. లేదురా, నాకెందుకో ఆ వీటీ కంపెనీ వాళ్ళు ఇంకా తక్కువ కోట్ చేస్తారేమో అనిపించింది, అందుకే అమౌంట్ మార్చాను. అండ్ నీ పిఏ మీద ఒక కన్నేసుంచు, I think he is a black sheep అన్నాడు శౌర్య. అన్నయ్య వైపు చూశాడు సూర్య. కళ్ళు మాత్రమే ఆర్పాడు శౌర్య. ఆ నా కొడుకు ఈరోజు అయిపోయాడు అన్నాడు సూర్య కోపంగా. అప్పుడే నిర్ణయానికి వచ్చేవద్దు సూర్య, ఫస్ట్ అబ్జర్వ్ హిమ్ అన్నాడు శౌర్య. ఓకే అన్నయ్య అని చెప్పి పేపర్స్ మీద సైన్ చేశాడు సూర్య. బీ కేర్ఫుల్ సూర్య అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సూర్య కూడా అన్నయ్య చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ తన పిఏని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. తన క్యాబిన్లోకి వచ్చిన శౌర్యకి కాల్ వస్తుంది వైదేహి నుంచి.
హలో వైదు అని సాఫ్ట్ వాయిస్తో పిలిచాడు శౌర్య. హో, అయితే సార్కి కోపం తగ్గింది అన్నమాట అంది వైదేహి. సారీ, ఇందాక అరిచేసా కదా నీ మీద, సారీ మా అన్నాడు శౌర్య. పర్లేదు, నీ తమ్ముడిలా అనుమానించి నన్ను చిత్రహింసలు పెట్టడం లేదు కదా అంది వైదేహి. ఏమైంది అడిగాడు శౌర్య డౌట్గా. ఆహా, ఏం లేదులేండి, ఇంతకీ తిన్నారా అడిగింది వైదేహి. తిన్నాను, మరి నువ్వు తిన్నావా? హా అని చెప్పింది వైదేహి. పిల్లలేం చేస్తున్నారు అడిగాడు శౌర్య. పడుకున్నారు అని ఆరాధ్య శ్రేష్టతో బిహేవ్ చేసిన బిహేవియర్ మొత్తం చెప్పింది వైదేహి. పాపమండి, నేను సూర్యతో మాట్లాడతా, వాడు నా మాట వింటాడు అంది వైదేహి. సరే, ఈవినింగ్ వచ్చాక మాట్లాడు అని చెప్పి కాల్ కట్ చేశాడు శౌర్య. ఆలోచనలో పడిపోయాడు శౌర్య. కొంతసేపటికి విరాట్ ఉన్న హాస్పిటల్లో తనని ట్రీట్ చేసే డాక్టర్ తెలిసి ఉండటంతో తనకి కాల్ చేశాడు. హలో శౌర్య, చెప్పరా అన్నాడు అతను. ఆకాష్, ఆ విరాట్ గాడి పరిస్థితి ఏంటి, ఎనీ ఇంప్రూవ్మెంట్ అడిగాడు శౌర్య. లేదురా, నేను కూడా దానికోసమే చూస్తున్నా అన్నాడు ఆకాష్. ఇక్కడ రోజు రోజుకి సిచ్యువేషన్స్ కాంప్లికేటెడ్గా మారిపోతున్నాయిరా. అయినా నువ్వు కాబట్టి సైలెంట్గా ఊరుకున్నావు, అదే నేనైతే పట్టుకి చంపేసేవాడిని అన్నాడు ఆకాష్ కోపంగా. నాకేం ఆశగా లేదు వాడిని బతికించాలి అని, కానీ నా తమ్ముడు పెద్ద చెల్లి వాడేదో పురుషోత్తముడు అన్న రేంజ్లో వాడి కోసం తెగ ఆలోచించేసి అమాయకురాలైన శ్రేష్టకి నరకం చూపిస్తున్నారు. వాడు కోమాలో నుంచి లేస్తే వాడిని ఒక నాలుగు తన్ని అయినా సరే వాడి చేత నిజం చెప్పించి శ్రేష్ఠాని మళ్ళీ మా ఇంటి మహాలక్ష్మిలా చూడాలి అన్నదేరా నా కోరిక అన్నాడు శౌర్య. శౌర్య, ఇంకా సూర్య శ్రేష్ఠాన్ని టార్చర్ చేస్తున్నాడా అడిగాడు ఆకాష్. హా, పగలంతా ఇంట్లో చాకరీ చేయాలి, నైట్ అయితే వాడి గదిలోకి వెళ్ళాలి. ఛీ, ఒక్కోసారి అనిపిస్తుందిరా వాడైనా ఇలా బిహేవ్ చేస్తుంది అని. అసలు ఇంతకు ముందు శ్రేష్టని ఒక గాజు బొమ్మలా చూసుకునేవాడ్రా, కానీ ఇప్పుడు ఇంట్లో పని మనిషి కంటే హీనంగా చూస్తున్నాడు అన్నాడు శౌర్య బాధగా. Don't feel శౌర్య, నిజం తెలిసిన రోజు వాడే వచ్చి శ్రేష్ఠ కాలు పట్టుకుంటాడు అన్నాడు ఆకాష్. కానీ అప్పటికీ శ్రేష్ఠ వాడి జీవితంలో ఉంటుంది అన్న నమ్మకం నాకైతే లేదు ఆకాష్ అన్నాడు శౌర్య. సరే గాని ఒక గుడ్ న్యూస్, మీ అమ్మగారు త్వరలోనే కోలుకోబోతున్నారు అన్నాడు ఆకాష్. అవునా, నిజంగా చెప్తున్నావా ఆకాష్ అడిగాడు శౌర్య ఆనందంగా. అవును శౌర్య అన్నాడు Akash. Thanks Akash, thank you so much అన్నాడు శౌర్య.
It's my job రా అన్నాడు ఆకాష్. అలా కాసేపు మాట్లాడుకొని కాల్ కట్ చేశాడు శౌర్య. ఇక ఈవినింగ్కి సూర్యకి కాల్ వస్తుంది. హలో చెప్పు అన్నాడు సూర్య. సార్ అది ఇక్కడ కనుక్కుంటే శ్రేష్ఠ మేడం అబార్షన్ చేయించుకోవడానికి వచ్చారు అని తెలిసింది సార్ అన్నాడు అతను. అది విని షాక్ అయ్యాడు సూర్య. తన ఫోన్ని అలాగే వదిలేశాడు. వెంటనే తన కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. శ్రేష్ఠ అరిచాడు సూర్య కోపంగా. అసలు ఏం మనిషివే నువ్వు, ఛీ అనుకొని కోపంగా అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు తన మొబైల్ తీసుకొని. కార్ స్టార్ట్ చేసుకొని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు కార్ని. నువ్వు తప్పు చేశావు కాబట్టే కదా ఆ కడుపు తీయించుకున్నావు. ఇన్నాళ్ళు నిన్ను బాధ పెడుతున్నా కూడా ఏదో మూల నేను తప్పు చేస్తున్నానేమో అని బాధ ఉండేది. కానీ ఈ రోజుతో మొత్తం అంతా కూల్చేశావు కదే, ఛీ you bloody bastard అని అనుకున్నాడు మనసులో. కన్నీళ్ళని బయటికి రాకుండా కళ్ళల్లోనే బంధించేశాడు. తన గుండెని రాయిలా చేసుకుని ఇంట్లోకి అడుగు పెట్టాడు సూర్య. వస్తూ వస్తూనే ఏ శ్రేష్ఠ శ్రేష్ఠ అని అరుస్తూ ఉన్నాడు సూర్య. సూర్య వాయిస్కి కిచెన్లో పని చేసుకుంటూ ఉన్న శ్రేష్ఠకి ఒంట్లో వణుకు మొదలైంది. భయం భయంగానే హాల్లోకి వెళ్ళింది. పైనుంచి ఆద్య, ఆరాధ్య, వైదేహి పిల్లలు కూడా బయటికి వచ్చారు. సూర్య ఆద్యాని చూస్తూ, ఆద్య పిల్లల్ని తీసుకొని లోపలికి వెళ్ళు అన్నాడు కోపంగా. అలాగే అన్నయ్య అని చెప్పి కృతిని ప్రభాని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడికి రా అరిచాడు సూర్య శ్రేష్ఠాని చూస్తూ. అడుగులు అడిగేసుకుంటూ వచ్చింది శ్రేష్ఠ. ఉదయం ఎక్కడికి వెళ్ళా అడిగాడు సూర్య తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. వైదేహి ఆరాధ్య కూడా చూస్తూ ఉన్నారు. చెప్పు అని అడిగాడు సూర్య శ్రేష్ఠ బుగ్గలు వత్తి పట్టుకొని. అది అది నేను నేను వెజిటబుల్స్ తీసుకొని రావడానికి వెళ్ళాను అంది భయంగానే. అంతే, అప్పటి వరకు అణుచుకుంటున్న కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక ఒక్కటి కొట్టాడు సూర్య శ్రేష్ఠాని. దెబ్బకి కింద పడింది శ్రేష్ఠ. పెదవి చిట్లి రక్తం కూడా వస్తుంది. తన జుట్టు పట్టుకుని, ఏంటే కూరగాయలు హాస్పిటల్లో అమ్ముతారా అడిగాడు సూర్య కోపంగా. శ్రేష్ఠకి అర్థమైపోయింది సూర్యకి మొత్తం విషయం తెలిసిపోయింది అని. అబార్షన్ చేయించుకుంటావా అడిగాడు సూర్య కోపంగా శ్రేష్ఠ జుట్టు మీద పట్టు పెంచుతూ. అది విని ఆరాధ్య, వైదేహి కూడా షాక్ అయ్యారు. సూర్య తనెందుకు అలా చేస్తుంది, తను కాదేమో సూర్య అంది వైదేహి. నువ్వాగు వదిన, పక్కా ఇన్ఫర్మేషన్తోనే అడుగుతున్నాను, ఇప్పుడు దీని నోటి నుంచి నిజం రప్పిస్తా అని విసురుగా తనని వదిలేశాడు సూర్య. కింద పడింది శ్రేష్ఠ. ఆ హాల్లోనే ఒక మూలకి గోడకి తగిలించి ఉన్న కొరడా తీసుకుని వచ్చి, ఇప్పుడు చెప్పు హాస్పిటల్కి వెళ్ళావా లేదా అడిగాడు సూర్య ఒక దెబ్బ వేస్తూ. ఆ దెబ్బకి ఏడుస్తూ వెళ్ళాను అంది శ్రేష్ఠ.
అబార్షన్ చేయించుకున్నావా లేదా అడిగాడు సూర్య ఇంకో దెబ్బ వేస్తూ. అమ్మా అంది శ్రేష్ఠ నొప్పికి. చెప్పు అని మళ్ళీ ఇంకో దెబ్బ వేశాడు. చేయించుకున్నాను అంది శ్రేష్ఠ. అంతే, ఆ మాటకి సూర్యకి కోపం నశాలానికి అంటింది. కాదేమో అని చెప్తుంది అని మిగిలిన చిన్న ఆశ కూడా ఇప్పుడు ఆవిరి అయిపోవడంతో గొడ్డుని బాదినట్టు బాదుతున్నాడు సూర్య. వైదేహి కూడా అడ్డు చెప్పలేకపోయింది. ఇదే అదనుగా చూసుకున్న ఆరాధ్య, అంటే నువ్వు తప్పు చేయబట్టే కదా ఈ పని చేశావు అని ఇంకా ఇంకా సూర్యాని రెచ్చగొట్టేలా మాట్లాడుతూ ఉంది. అసలు ఏం తక్కువ చేశానే నీకు? నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకున్నాను కదే. నువ్వు ఏదైనా అడిగేలోపే అన్నీ నీ కాళ్ళ దగ్గరికి తెచ్చి పెట్టేవాడిని కదే. నన్నెలా మోసం చేయాలనిపించింది నీకు? ఛీ అన్నాడు సూర్య బాధగా. సూర్య బాధ కూడా తెలుస్తూ ఉంటే ఏం చేయలేని స్థితిలో ఉంది శ్రేష్ఠ. సారీ సూర్య, ఇప్పుడు నేను నిందపడ్డా పర్వాలేదు, నువ్వు నన్ను కొట్టి అయినా తిట్టి అయినా నీ దగ్గరే ఉంచుకుంటావు. కానీ ఆద్య మీద నింద పడితే అది తన జీవితానికే మచ్చ. అది నేను ఎప్పటికీ జరగనివ్వను సూర్య. నేనే తప్పు చేయలేదు, ఇక మీద చేయను కూడా అనుకుంది శ్రేష్ఠ మనసులో. సూర్యకి శ్రేష్ఠని చూస్తూ ఉంటే కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉంది. రూమ్లో ఉండి ఇదంతా వింటున్న ఆరాధ్య కూడా ఏడుస్తూ, నా వల్లే కదా వదిన ఇన్ని దెబ్బలు కాస్తూ తన మీద నింద వేసుకుంది. లేదు, ఏదైతే అదే అవుతుంది, సూర్య అన్నయ్యకి నిజం చెప్పేస్తా అనుకొని ప్రభాని కృతిని రూమ్లోనే ఉంచేసి అక్కడి నుంచి బయటికి వచ్చి కిందకి అడుగులు వేసింది ఆద్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.